హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో వంకాయ ఉల్లికారం చేసుకుందామండి. ఎలా చేయాలో చూసేద్దాం. వంకాయ ఒక అర కేజీ తీసుకున్నానండి. ఎర్రగడ్డ ఒక కాల్ కేజీ తీసుకున్నానండి. ఎండి మిరపకాయ ఒక 10 తీసుకున్నానండి. ఎర్రగడ్డ బాగా కోసి పెట్టుకుందామండి. ఇలా కోసుకుంటే చాలు. కడాయి పెట్టుకుందాము, నూనె పోసుకుందామండి. ఎండి మిర్చి వేసుకుందామండి. నూనెలోనే బాగా తక్కువ మంటలో ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కలో తీసి పెట్టుకుందామండి. ఇలా తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకుందాము. ఎర్రగడ్డ వేసుకుందాము. నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందామండి. కచ్చా పక్కాగా ఫ్రై చేసుకుందాం చాలండి. ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇంత ఫ్రై చేసుకుంటే చాలండి. ఇదిగా తీసి జార్లో వేసుకుందాము. ఇలా తీసి మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పెట్టేద్దామండి. ఇప్పుడు కడాయి పెట్టి నూనె పోసుకుందామండి. ఇంకొద్దిగా వేసుకొని వంకాయ కోసి పెట్టుకోవాలండి. ఒకటి నాలుగు భాగాలుగా కోసుకోవాలా. ఇలా కోసుకొని నూనెలోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలా. అది ఫ్రై అయ్యే వరకు మూసి పెట్టేసి ఫ్రై చేసుకుందాము. ఉప్పేసి మిక్సీ పెట్టేద్దామండి. మిక్సీ పెట్టేసినాను. వంకాయ ఇలా ఫ్రై అవుతూ ఉందండి. ఇలా వంకాయ నూనెలోని మెత్తగా ఉడికించుకోవాలండి. ఫ్రై చేసుకోవాలా. తక్కువ మంటలోనే మెల్లిగా కదిలిస్తా ఇలా మెత్తగా ఉడికించుకుందామండి. ఉడికిపోయింది, పక్కలో తీసి పెట్టుకుందామండి. ఇలా ఉడికించుకోవాలండి.
ఇలా ఫ్రై చేసుకొని చల్లారించుకోవాలి వంకాయ. ఇలా ఉడకాలంటే మెత్తగా. చల్లారిపోయింది. మసాలా పెట్టేద్దాము. మేము మిక్సీ పెట్టిన మసాలా వంకాయకి ఇలా పెట్టుకుందామండి. మసాలా అన్ని వంకాయలు ఇలా మసాలా పెట్టుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె పోసుకుందాము. నూనె పోసుకొని వంకాయ ఆవాలు వేసుకుందాము. జీలకర్ర, కరివేపాకు, వంకాయ వేసేద్దామండి. మసాలా పెట్టిన వంకాయ నూనెలోనే ఇలా మెల్లిగా వేసుకోవాలండి. కొద్దిసేపు తాలి మెల్లిగా కదిలించుకోవాలండి, తిప్పుకోవాలా. మిగిలిన మసాలా వేసేద్దాము. ఎక్కువగా వంకాయని కదిలించకుండా తక్కువ మంటలోనే ఇలా ఫ్రై చేసుకోవాలండి. మసాలా అంతా పచ్చి వాసన పోయే వరకు నూనెలోనే బాగా వేయించుకోవాలండి, ఫ్రై చేసుకోవాలా. ఇలా స్పూన్ ఎత్తుకొని మెల్లిగా వంకాయ ఎత్తి తిప్పి వేసుకోవాలా. ఇలా తిప్పుకోవాలా, మెల్లిగా తిప్పుకోవాలండి. ఫ్రై అవుతూ ఉందండి. ఇలా మెల్లిగా కడాయితోనే మెల్లిగా తిప్పుకుందాము. కొంచెంసేపు మూసి పెడదాము. వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, వంకాయ ఉల్లి కారం రెడీ అయిపోయిందండి. ఇలా ఉడుకుడుకు అన్నంలో వంకాయ వేసుకొని కలిపి తింటే టేస్ట్ బాగుంటుందండి. చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్లో పెట్టండి.
ఉడుకుడుకు రైస్లో వంకాయ ఉల్లికారం చేసి తింటే భలే టేస్ట్ ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి.